స్వరూపం వచ్చేటప్పటికల్లా కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం. ఏకదైవతం ఎవరు? ఇది చాలా గొప్ప ప్రశ్న అండి. కిమేకం ద్వైతం లోకే అంటే ఏకదేవత ఎవరు, ఒకే దేవత ఎవరు? అదేవిధంగా కింవాప్యేకం పరాయణం, ఏది పరాయణము? పరాయణం అంటే అర్థం ఏంటి? పారాయణం మనకు తెలుసు, పరాయణమే పారాయణం, పరాయణస్య భావం పారాయణం. పరాయణం అంటే పరం అయనం, పరాయణం. అయనం అంటే ప్రాప్తవ్యం స్థానం, పొందవలసిన చోటు, పొందవలసినది అని అర్థం. అయనం అంటే స్థానం. పరం అయనం అంటే అంతకు మించి మరొకటి లేదు. ఏది పొందితే మరొకటి పొందవలసిన అవసరం లేదో, ఏది పొందితే అన్నీ పొందినట్లు దాన్ని పరాయణం అంటారు. అందుకే ఏది ఏకం పరాయణం, మళ్ళీ రెండు పరాయణాలు ఉండకూడదు మాకు. ఏకదైవతం కావాలి, ఏకం పరాయణం కావాలి. అంటే దేన్ని ఆశ్రయిస్తే అన్నిటిని ఆశ్రయిస్తున్నట్లు అది కావాలి అన్నాడు ఇక్కడ. ఇక్కడ శంకర భగవత్పాదుల వారు ఒక వ్యాఖ్యానం చేస్తూ యస్మిన్ నిరీక్షతే భిద్యతే హృదయగ్రంథి ఛిద్యంతే సర్వసంశయా క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరావరే అనేటటువంటి ఉపనిషద్వాక్యాన్ని ఉటంకించారు. అంటే అర్థం ఏంటంటే యస్య విజ్ఞానమాత్రేణ ఆనందలక్షణో మోక్ష ప్రాప్యతే, ఏది తెలిసినంత మాత్రమునే ఆనంద లక్షణమైన మోక్షం లభిస్తుందో అదే పరాయణం అనే మాటకు చెప్పబడుతున్నది. అంటే ఏ జ్ఞానం వస్తే హృదయ గ్రంథి ఛేదించకపోతుందో, కర్మలు విడిపడిపోతాయో, భిద్యతే హృదయ గ్రంథి. హృదయ గ్రంథి అంటే అవిద్య, అజ్ఞానం అనే ముడి హృదయానికి పడింది. ఎప్పుడు పడింది? ఎప్పుడో పడింది. అందుకే తెప్పినా అర్థం కావట్లేదు. ముడను కూడా తెలుసా ఏమిటి? అది ఎప్పటి నుంచో ఉంది కనుక అది కూడా ఒక పార్ట్ అనుకుంటున్నాం. అది అవిద్య గ్రంథి. అది ఉన్నంతకాలం ససేమిర ముక్తి అనేది లేదు. అందుకే అలాంటి హృదయ గ్రంథి భిద్యతే, విడాలి అంటే దృష్టి దాని యందు ఉండాలి. దేని యందు? పరమాత్మ యందు. కనుక దేని యొక్క దృష్టి వల్ల హృదయ గ్రంథి భేదనమవుతున్నదో, సర్వ సందేహాలు తీరిపోతాయో, సర్వకర్మలు రాలిపోతాయో అదే పరాయణం అనే మాటకు అర్థం. అంటే అక్కడ ఉపనిషత్తు ఏది ప్రతిపాదించిందో అదే విషయం ప్రశ్నలో ఉంది ఇక్కడ. కింవాప్యేకం పరాయణం. అంతేకాదు, అటువంటి ఏకదైవతం పరాయణం అయినది ఏంటో తెలుసుకోవాలంది. రెండవది, ఎవరిని స్తుతించడం వల్ల, ఎవరిని అర్చించడం వల్ల మానవులు శుభాన్ని పొందుతారు. ఇప్పుడు దేనికదే విడివిడి ప్రశ్నలా అనిపిస్తున్నాయి కదా. ఏకదైవత ఎవరు, ఏది పొందవలసిన చోటు, ఎవరిని స్తుతించడం వల్ల, ఎవరిని అర్చించడం వల్ల మానవులు శుభాన్ని పొందుతారు. ఇక్కడ రెండు ప్రశ్నలు ఉన్నాయి. ఎవరిని స్తుతించడం వల్ల ఒకటి, ఎవరిని అర్చించడం వల్ల రెండవది కదా. మొదటి రెండేమిటి? ఏకదైవత ఎవరు, పరాయణం ఎవరు? ఇప్పుడు స్తువంతః కం కమర్చంతః. ఎందుకు అలా స్తోత్రము చేసిన అర్చన చేసిన శుభాలు కలగాలి. అదే మానవులకి ఎవరిని స్తోత్రం చేస్తే ఎవరిని అర్చిస్తే శుభములు కలుగుతాయి అని అడిగారు ఇక్కడ. ఇక్కడ శంకరులు పరాయణం అనే మాట వచ్చేటప్పటికల్లా ఎంత పరవశించిపోయారంటే, ఎన్ని ఉపనిషద్వాక్యాలు ఇచ్చారంటే, బ్రహ్మవేద బ్రహ్మైవ భవతి యద్విహాయాపర పంథా నృణాం నాస్తి నాణ్య పంథా విద్యతే యనాయ. అంటే ఏది పొందితే మరొకటి పొందక్కర్లేదో, అది తప్ప మరొక మార్గము లేదు, అలాంటి పరమమైన వస్తువు, పరమం అంటే అల్టిమేట్, దానిని ప్రస్తావిస్తున్నారయ్యా అని చెప్పారు. ఇక్కడికి వచ్చేటప్పటికి తర్వాత ప్రశ్నలో స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుయుర్మానవా శుభం. శుభం అనే మాట వచ్చేటప్పటికల్లా ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విశేషం ఏంటంటే, శుభము అంటే అభ్యుదయ హేతువైనది అన్నారు ఇక్కడ. అంటే కళ్యాణం స్వర్గాది ఫలహ అన్నారు ఇక్కడ. శుభం అనే మాటకి ఇహ జీవితంలో మనకి మంగళములు కలుగుట, మంగళములు కలుగుట అని కానీ తెలుసుకోవాలి, అమంగళములు తొలగుట అది కూడా. అందుకని ఎప్పుడు మంగళాలు కలుగుతుంటే మరి అమంగళాలు వస్తుంటే దాన్ని ఏం చేయాలి? కానీ అమంగళం తొలగాలి, మంగళం కలగాలి, వీటిని శుభం అంటాం. అంతే కదా. రెండుగా అయితేనే శుభం. అమంగళం తొలగుట, మంగళము కలుగుట, అది కలగాలి. అంటే ఇక్కడేంటి ఈ ప్రశ్నలో గొప్పతనం? అన్నిటికంటే గొప్పదేంటో చెప్పు, ఏది పొందవలసిన చోటో చెప్పు, దేన్ని అర్చించడం వల్ల దేన్ని స్తోత్రం చేయడం వల్ల శుభములు కలుగుతాయి, మంగళములు కలుగుతాయి చెప్పు. అంటే చివరికి నిశ్రేయసం చెప్పినా అభ్యుదయం కూడా మనకు అవసరమేగా, అంతే కదా. ఏమంటే ఇది వింటే మోక్షం మాత్రమే వస్తుందండి, ఇంకేమీ రాదంటే అసలు పెళ్ళిళ్ళు మానేసి వచ్చాం, ఎందుకు అనవసరంగా వచ్చాం అని వెళ్ళిపోతాం, అంతే కదా. కానీ ఇది శుభములు కూడా కలిగిస్తుంది అంటే అభ్యుదయ ఫలములు కూడా ఇస్తుంది అని శంకరులు చాలా చెప్పారు. అంటే శుభం, కళ్యాణం, స్వర్గాది ఫలం అన్నారు ఇక్కడ. అంటే ఇహలోక పరలోక స్వర్గఫలము అంటే అర్థం కేవలం ఇంద్రలోకం అని కాదు, దుఃఖస్పృహ లేని సుఖమును స్వర్గము అంటారు అన్నారు ఇక్కడ. అలాంటి సుఖములు ఇవ్వగలదు, మంగళములను ఇవ్వగలదు, అది కూడా కావాలి ప్రయోజనం. అంటే ధర్మరాజుకి ఏం ప్రశ్న వచ్చిందో కానీ మనకు పనికొచ్చింది. అంటే ఎవరిని స్తుతించడం వల్ల ఎవరిని అర్చించడం వల్ల శుభములు కలుగుతాయో చాలదు, మోక్ష సంగతి తర్వాత ఇది వస్తుంది. కొంతకాలం శుభాలు పొందాక మోక్షం కూడా వస్తే బాగుండంటే అది ఇస్తుంది. దీనికోటి దానికోటి కాదు, దానికి దీనికి ఒకటే ప్రయోజనం. అందుకు అది తర్వాత ఇంకో గొప్ప ప్రశ్న వేస్తున్నారండి. కో ధర్మ సర్వధర్మాణం భవతః పరమోమతః. మీ అభిప్రాయం ప్రకారంగా అన్ని ధర్మాల్లో గొప్ప ధర్మం ఏది? అదేమిటి మొత్తం అయ్యాక